TV95 news. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలంలో ఆదివారం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలోని సుమారు 150 మంది వికలాంగులకు ఎలక్ట్రికల్ ట్రై సైకిల్ను నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు రాష్ట్ర వక్స్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వికలాంగులకు ఎలక్ట్రికల్ ట్రై సైకిల్ పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా చాలా సంవత్సరాల నుంచి మంచి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గంలోని చాలా గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలని కోరారని, తమ సభ్యులు ఆయా గ్రామాల్లో పర్యటించి త్వరలో వాటర్ ప్లాంట్లు ఏర్పడే విధంగా కృషి చేస్తారని మరియు వాటి పర్యవేక్షణ బాధ్యతను కూడా ట్రస్ట్ నిర్వహిస్తుందని తెలిపారు. ఈ నెల 23వ తేదీన ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఎంపీకి మరియు నియోజకవర్గంలో వికలాంగులకు ఎలక్ట్రిక్ ట్రై సైకిల్ అందజేస్తున్న సందర్భంగా నియోజకవర్గ ప్రజలు మరియు లబ్ధిదారుల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఫౌండేషన్ ద్వారా కులమతాలకు అతీతంగా పేద పిల్లలను చదివించడం, నిరుద్యోగులకు బాసటగా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించి ఉద్యోగాలు కల్పించడం వంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ దివి శివరాం, నియోజకవర్గ అనుబంధ సంఘాల నాయకులు, అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా పార్టీ అధ్యక్షులు అజీజ్ గారికి, బీజేపీ పార్టీ అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారికి, అలాగే మన మాజీ శాసనసభ్యులు దివి శివరాం గారికి, వేదిక మీద ఉన్నటువంటి పార్టీ నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి చేసినటువంటి సోదరి సోదరుమణులకు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం మీ అందరి మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవన్నీ కూడా నెరవేర్చాలి, మన ప్రజల మనసులు గెలవాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజల కోసం గత ప్రభుత్వంలో చేసిన విధ్వంసాన్ని గాడిలో పెట్టి ప్రజలకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, పెద్దలు మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. నిన్నే మన జిల్లా పాత జిల్లా మార్కాపురానికి మన సీఎం గారు రావడం జరిగింది. మీ అందరూ కూడా చూశారు. మహిళా దినోత్సవం ఎంత గ్రాండ్గా జరిగిందో, చాలా అద్భుతంగా జరిగింది. ఈ రాష్ట్రంలో మహిళలు అలాగే బడుగు బలహీన వర్గాలు చదువుకున్న యువతని బాగు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పడుతున్న కష్టానికి మనందరం కూడా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన నియోజకవర్గానికి బీపీసీఎల్ పరిశ్రమ తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో చదువుకున్న యువకులకు, నిరుద్యోగ యువకులకి భారీ ఎత్తున రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం సస్యశ్యామలం కాబోతా ఉంది. అన్ని రంగాల్లో మన నియోజకవర్గానికి తోడ్పాటు అందించడం కూడా జరిగింది. నిన్ననే చెప్పాడు, ఇమీడియట్గా బీపీసీఎల్ని వర్క్ తొందరగా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో మన నియోజకవర్గంలో చదువుకున్న యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మన ముఖ్యమంత్రి ఆ రోజు యువగళం పాదయాత్ర లోకేష్ బాబు గారు చెప్పిన మాట నిలబెట్టుకునే అవకాశం కూడా మన నియోజకవర్గానికి కలిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం ఏదైనా మన నియోజకవర్గానికి అడిగితే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మన నియోజకవర్గాన్ని ఇందాక అందరూ కూడా చెప్పారు, వెనుకబడిన ప్రాంతం ఈ నియోజకవర్గానికి తాగునీరు సాగునీరుకి మనందరికీ కూడా రాళ్ళపాడు రిజర్వాయరే మనందరికీ కూడా తాగడానికి నీళ్లు ఈరోజు 12 అడుగులకు వచ్చినాయి. వచ్చేది సమ్మర్ సార్, తప్పనిసరిగా జీకేఎన్ వైండింగ్ చేస్తే మేము నీళ్లు తాగే పరిస్థితి ఉండదు.
స్టేజ్ మీద ఉన్న కూటమి సభ్యులు, పెద్దలు అందరికీ, స్టేజ్ మీద ఉన్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా నాగేశ్వరరావు గారిని గెలిపించిన తర్వాత ఒక్కసారన్నా ఖచ్చితంగా వచ్చి మీ అందరిలో మీరందరూ మమ్మల్ని గెలిపించిన దానికి ఖచ్చితంగా వచ్చి మీ అందరినీ చూడాలనే కోరిక, అట్టే మీ అందరితో కలిసి భోజనం చేయాలనే కోరికతోనే ఈ సమావేశం, ఆత్మీయ సమావేశం పెట్టడం. ఇది ఒకసారే ఉన్నది. ఇది ఇంకా కూడా ఖచ్చితంగా మీకు ప్రతి మండలంలో కూడా ఇట్లా ముందుకు తీసుకుపోతాం, సమయం బట్టి చేసుకుంటా వస్తాం. ఈరోజు ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం కూడా చాలా సంతోషం ఈరోజు. ఎందుకంటే అది మనస్ఫూర్తిగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నాకు పర్సనల్గా దాదాపు అది ఇంకొక 3 నెలలు నాకు మనశ్శాంతి. ఈరోజు మనం ఇటువంటి కార్యక్రమం చేసాము, చాలా సంతోషమే. రేపు ఆత్మకూరులో కూడా 23వ తేదీ ఇదే కార్యక్రమం పెట్టున్నాం. అక్కడ కూడా మన మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు సహకారంతో రేపు 23 అక్కడ సేమ్ ఇదే కార్యక్రమం అక్కడ కూడా పెట్టున్నాం. ఆత్మీయ సమావేశం, అట్నే ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం. దాదాపు నా కాన్స్టిట్యున్సీస్లో ఒక 1000 మంది ఇప్పుడు వరకు మాకు ఒక కమిటీ లాగా పెట్టి గ్రామాల్లోకి పోయి కనుక్కొని ఎవరు లబ్ధిదారులు, ఎవరికి ఇవ్వాలా అనేది ఒక పెద్ద కార్యక్రమం ఇది కూడా.
ఎవరికైనా మిస్ అయి ఉంటే కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. దానికి కూడా మీరు ఎవరైనా మిస్ అయ్యి మీ ఇంటి పక్కోళ్ళు కానీ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా తప్పకుండా మీరు చెప్పండి, తప్పకుండా కూడా అవి కూడా అందిస్తాం. నేను ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉన్న ఆర్థికంగా మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప మనసుతో ఈరోజు మనం ఇండియాలో ఉన్నాము కాబట్టి పైన మనకి బీజేపీ సపోర్ట్ ఉంది. బీజేపీ మనకి నరేంద్ర మోడీ పోటీ ప్రైమ్ మినిస్టర్ ఉండడం మన అదృష్టం. ఆ కూటమి ప్రభుత్వంలో మనం ఉండడం చాలా అదృష్టం మన రాష్ట్రానికి. పవన్ కళ్యాణ్ గారి లీడర్లు మనతోటే ఈ కూటమి భాగంలో జనసేన, అట్లే బీజేపీ, తెలుగుదేశం ముగ్గురం కలిసి ఖచ్చితంగా ముందుకి మంచి మనసు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా నేను పెద్ద నువ్వు చిన్న అనేది లేకుండా ఈ కూటమి ముందుకు పోవాలి.
క్లారిటీ రావట్లే.
పోతేనే ప్రభుత్వం కూడా మనం ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. సూపర్ 6 అని ఏదో వైఎస్ఆర్సీపీ ఏదో అనవసరమైన మాట మాట్లాడుతున్నారు. సూపర్ 6 ప్రతి ఒక్కటి కూడా జరగబోతుంది. 100% తల్లికి వందనం. నిన్న మీరందరూ కూడా చూసుంటారు. మేలో కానీ జూన్లో కానీ ఖచ్చితంగా ఇవన్నీ ఈ కార్యక్రమాలు కూడా చేయాలని మన ముఖ్యమంత్రులు ఖచ్చితంగా చేస్తారు చంద్రబాబు నాయుడు. ప్రతి దగ్గర కూడా మీరు ఇంకోటి కూడా గమనించారా, మొన్న కందుకూరు వచ్చాడు. మీ కందుకూరు మున్సిపాలిటీకి దాదాపు 50 కోట్లు అనౌన్స్ చేశాడు. 50 కోట్లు అనౌన్స్ చేసింది కూడా ఆల్రెడీ దానికి తగ్గ పనులు కూడా స్టార్ట్ అయి ఉన్నాయి. ఎమ్మెల్యే గారు నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే చెప్పండి. స్టార్ట్ అయినాయి. సో మాట మీద ఉండే ముఖ్యమంత్రులు మనకి చెప్పిన మాట ప్రకారం నాకు తెలిసి స్టార్ట్ అయినాయి అని తెలిసింది. సో 50 కోట్లు ఆ రోజు చెప్పిన తర్వాతనే వెంటనే పనులు స్టార్ట్ చేయడం, ఏదో మైకు చెప్పి ఏదో వెళ్ళిపోవడం కాదు. ఇది మంచి ప్రభుత్వం. మీ అందరూ కూడా మమ్మల్ని ఇద్దరిని గెలిపించిన దానికి ఈరోజు ఇప్పటికే చాలా లేటు, అందరూ వెళ్ళిపోతా ఉన్నట్టున్నారు. మీ అందరూ గెలిపించిన దానికి మీ అందరికీ నా అభినందనలు. ఇంకా లేట్ చేయను. అంటే మన ఎమ్మెల్యే గారు ఇప్పుడే జీకేఎన్ కెనాల్ గురించి, వైడ్నింగ్ గురించి ఇప్పుడే చెప్పారు. దాన్ని కూడా ఖచ్చితంగా దాన్ని చేపించే బాధ్యత నాది, దాన్ని చేపిస్తాము. తర్వాత కొంతమంది ఇప్పుడు వాటర్ ప్లాంట్లన్నీ ఇటువంటి ఇచ్చారు, అవి కూడా ఖచ్చితంగా నేను చేపిస్తాం. ఓన్లీ థింగ్ నేను చెప్పేది ఒకటే, మరీ 300 200 ఉంటే మేము చేయలేము. కనీసం ఒక 1000 మంది పాపులేషన్ ఉన్న దగ్గర ఈ ప్లాంట్ పెడుతున్నాం. మెయింటెనెన్స్ కూడా విపిఆర్ ఫౌండేషన్ చూసుకుంటుంది. మీరేం ఒక్క రూపాయి పెట్టబలేదు. ప్రతి ఒక్కటి కూడా మా ఫౌండేషన్ చాలు వచ్చి చూసుకుంటారు. ఈ వాటర్ ప్లాంట్లు ఖచ్చితంగా నేను విదిన్ 10 రోజుల్లోనే మా మనుషులు వచ్చి చూసుకొని ఎక్కడెక్కడ పెట్టాలో కూడా ఖచ్చితంగా పెట్టేదాన్ని చూస్తాం. ప్రతి ఒక్కరిని కూడా మీ అందరికీ చెప్పేది ఒకటే, మీరందరూ మంచి ప్రభుత్వంలో ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే బాధ్యత మీ అందరిది. మీ అందరు బాగుంటే ప్రభుత్వం బాగున్నట్టే. మీ అందరినీ కోరుకునేది కూడా ఏదున్నా మీ ఎమ్మెల్యేగా దృష్టికి తీసుకురండి. సమస్యలు ఉంటే నా దగ్గరికైనా తీసుకురండి. సమస్యలు పరిష్కరించేదానికే ఈ ప్రభుత్వాలు ఉండే. సో ప్రభుత్వం సమస్యలు కూడా పరిష్కరిస్తుంది. ఇప్పటికే I think చాలా ఆలస్యం అయినట్టుంది, చాలా మంది లేచి వెళ్ళిపోతా ఉన్నారు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ భోంచేసి పోండి. మీ అందరికి ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు మీ అందరూ ఇంత టైం కూర్చొని ఇక్కడ ఇంత మాత్రం ఉన్నారంటే కూడా నా నమస్కారం అందరికి కూడా.
పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి నుంచి మమ్మల్ని కాపాడి ఆ జీకేఎన్ ఎక్కడైతే ర్యాక్ ఏరియా ఉందో దాన్ని వైండింగ్ చేసి మా ప్రాంత ప్రజలను కాపాడాలని చెప్పి, తాగునీటి సమస్యను తీర్చాలని చెప్పి, అదేవిధంగా ఫ్లోరైడ్ ప్రాంతాల్లో గౌరవ పార్లమెంట్ సభ్యులు చాలా ప్రాంతాల్లో వందలాది వాటర్ ప్లాంట్లు పెట్టి ఆ ఏదైతే ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలను కాపాడారు సార్. మీరు మా నియోజకవర్గంలో కూడా ఐడెంటిఫై చేశారు. మాకు కూడా ప్రత్యేక స్థానం కల్పించి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మీ మార్కు చూపించి 2029లో ఏదైతే కందుకూరు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని మమ్మల్ని భారీ ఎత్తు మెజార్టీ ఇచ్చారు 2029లో, దీనికంటే ఎక్కువ మెజార్టీ వచ్చేదానికి మీ సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు తీసుకొని పోతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆల్రెడీ టైం ఓవర్ అయింది. పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు మాట్లాడాలి. మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి మహిళా సోదరి మళ్ళీ ఇంత భారీ ఎత్తున తరలివచ్చినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.